SHIVA డానీని మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి రప్పిస్తాడు. సురేందర్ లూసిఫర్ని డానీ మీదకి ఉసిగొల్పుతాడు. లూసిఫర్ని, అతని బ్రదర్స్ని, అక్కడున్న సెక్యూరిటీ అందర్నీ డానీ సెక్యూరిటీ అయిన లంబో కొట్టిపడేస్తాడు. SHIVA స్పీడ్గా పరిగెత్తుకొని రావడం, వెళ్తున్న లంబో వెనక నుంచే గుర్తించి వెంటనే వెనక్కి తిరిగి శివపై పంచ్ విసిరాడు. లంబో పంచ్ని SHIVA ఎదుర్కొని లంబోని వెనక్కి నెట్టాడు. లంబో పది అడుగులు వెనక్కి వెళ్ళి కింద పడేవాడు కాస్త స్టడీగా నిల్చొని శివపై సూటిగా చూస్తున్నాడు. అతని కోపంతో నిండిన చూపులు అక్కడున్న అందర్నీ భయపెడుతున్నాయి. లంబో SHIVA వైపు డౌట్గా చూస్తున్నాడు. SHIVA చూడటానికి సన్నగా వీక్గా ఉన్నాడు. అలాంటి వ్యక్తి తనను కొట్టగలడని లంబో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అతను ఆ షాక్లోనే ఉండగానే SHIVA లంబో కాలుపై తన కాలుతో గట్టిగా తొక్కిపెట్టాడు. అంతే, అతని కాలు పెద్ద సౌండ్ చేస్తూ విరగడంతో SHIVA వెంటనే అతని మొహంపై ఓ పంచ్ ఇచ్చాడు. లంబో ఫేస్ రెడ్గా మారింది. అతని కోపం వలన బాడీలోని బోన్స్ సౌండ్ చేస్తున్నాయి. SHIVA వైపు పిచ్చి కోపంతో చూస్తున్నాడు లంబో. తనని ఈ ప్రపంచంలో ఎవ్వడూ ఎదిరించలేడని అనుకున్న లంబో ఇలా తనకంటే చిన్నపిల్లాడి చేతిలో తన్నులు తినటంతో చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాడు. తన షర్ట్ తీసేసి విసిరేసి సిక్స్ ప్యాక్ బాడీని విరుచుకుంటూ గట్టిగా అరుస్తూ SHIVA ముందుకొచ్చి శివపై దాడి చేయబోయాడు. కాని SHIVA అతనికి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. గాలిలో ఎగిరి లంబో ఎదపై మోకాలితో తన్నాడు. ఆ దెబ్బకి లంబో నేలపై పడి రెండు ఫల్టీలు కొట్టాడు. అతని బాడీ ఏ శక్తి లేనట్లుగా అయిపోయింది. మనిషి డీలా పడిపోయి వణుకుతున్నాడు. SHIVA అతని తలపై మోకాలు పెట్టి నేలపై నొక్కాడు. హ, నీకు పవరుంది కాని నన్నెదుర్కొనేంత పవరైతే లేదు, పాపం అని SHIVA కూల్గా అన్నాడు. లంబో నిజంగానే చాలా స్ట్రెంత్ ఉన్న పర్సన్. కాని SHIVA ముందు ఎంత బలమైనా ఆవిరైపోవాల్సిందే. నీకింత పవర్ ఎక్కడిది అని ఆశ్చర్యంగా కోపంగా అడిగిన లంబో లేవటానికి ట్రై చేశాడు. కాని SHIVA అతని వీపుపై కాలుతో తొక్కిపెట్టాడు. లేచేవాడు కాస్త మళ్ళీ భూమికి అతుక్కుపోయాడు లంబో. నేనెవరో నువ్వు ఇమాజిన్ చేయలేవు. ఉన్న చోటనే కదలకుండా ఉంటే చాలా బావుంటుంది. లేదంటే లైఫ్ అంతా కదలకుండా చేయగలను అని కూల్గా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు SHIVA. అతడి మాటకి లంబోకి భయం వేసింది. ఇక మాట్లాడే ధైర్యం చేయక నోరు మూసుకున్నాడు. ఈరోజు జరిగిన ఫైట్ వలన లంబోకి శివని చూస్తుంటే ఓ లెజెండ్లా కనిపించాడు. SHIVA ఎబిలిటీ, స్ట్రెంగ్త్ లంబో చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని అణగదొక్కింది. ఇలాంటి ఓ పవర్ చాలా ఇయర్స్ బ్యాక్ లెజెండ్స్లో మాత్రమే కనపడేది. ఇంతకుముందు ఇలాంటి ఓ వ్యక్తి ఉన్నాడని శివని కలిసే వరకు లంబో ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడే తెలిసింది అతడికి ఇండియాలో మోస్ట్ పవర్ఫుల్ ఎక్స్పర్ట్ ఉన్నాడని.
డానీ SHIVA వైపు భయంగా చూస్తున్నాడు. మాట్లాడటానికి అతని గొంతు పెకల్టం లేదు. ప్రెజెంట్ సిచ్యువేషన్ అతనిపై చాలా ప్రభావం చూపించింది. అప్పటి వరకు ఉన్న కాన్ఫిడెన్స్ మొత్తాన్ని అది డెస్ట్రాయ్ చేసింది. లంబో తను ప్రౌడ్గా ఫీల్ అయ్యే బాడీగార్డ్. తనే కాదు, లంబో లాంటి వ్యక్తి వెంట ఉన్న ఎవ్వరికైనా ఆ మాత్రం గర్వం, పొగరు కామన్. అలాంటి ఓ వ్యక్తిని ఈ SHIVA ఎలా పడగొట్టేశాడో డానీకి అర్థం కావట్లేదు. ఎంతోమంది మహామహుల్ని రక్తం కక్కేలా కొట్టిన లంబో వీక్గా ఉన్న ఈ SHIVA చేతిలో ఎలా ఓడిపోయాడా అని డానీ ఇమాజిన్ చేయలేకపోతున్నాడు. నీకు ఆల్రెడీ చెప్పాను, నీ యాటిట్యూడ్ని బట్టి నీ డెస్టినీ ఉంటుందని. ఇప్పుడు చెప్పు, నీకెలాంటి డెస్టినీ కావాలని కోరుకుంటున్నావు అని అన్నాడు SHIVA. నేను నేను అని భయంగా SHIVA వైపు చూస్తున్నాడు డానీ. అతని అహంకారం మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. అతను ఏం మాట్లాడలేకపోతున్నాడు. కాసేపటికి తన నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, SHIVA, నువ్వు ఎక్కడి నుంచొచ్చావు? నువ్వు ఎక్కువ చేయకుండా ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే లాటిన్ గ్రూప్స్లో నా పవర్ని డిఫీట్ చేయడం అంత ఈజీ కాదు అని గంభీరంగా అనాలి అనుకున్నాడు. కానీ అతని గొంతులో భయం, వణుకు స్పష్టంగా తెలుస్తుంది. ఏ అధికారంతో, ఏ ధైర్యంతో నన్నింకా బెదిరిస్తున్నావు అని లంబో మీద ఉన్న తన కాలు తీసి డానీ వైపు పరిగెత్తుకుంటూ వచ్చిన SHIVA అతని మొహంపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి డానీ నేలపై పడిపోయాడు. అతని గ్లాసెస్ ముక్కలు ముక్కలుగా విరిగిపోయాయి. నువ్వు నా వరల్డ్లో సరెండర్ అయిపో, లేదంటే ఇక్కడి నుంచి పైకి డిస్పాచ్ అయిపోతావు అని డానీ గొంతు పట్టుకొని పైకి లేపుతూ అన్నాడు SHIVA. అతను పట్టుకున్న పట్టుకి డానీకి ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంది. ప్రెజెంట్ SHIVAతో పోటీ పడే కాన్ఫిడెన్స్ని కంప్లీట్గా వదిలేసుకున్నాడు డానీ. SHIVA యొక్క పవర్ తను ఊహించలేనిదని అర్థమైంది. SHIVA లంబోని పడగొట్టడమే డానీకి విపరీతమైన షాక్నిచ్చింది. లంబోని పడగొట్టిన వాడికి ముసలివాడైనా తను ఎంత అని అనుకున్న డానీ, వద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు, మనం మనం కూల్గా మాట్లాడుకుందాం అని భయంగా SHIVA వైపు చూస్తూ అన్నాడు. లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చినప్పుడు ఎంతటి వారైనా బ్రతకటానికి మొగ్గు చూపుతారు. ఆ సమయంలో ఎలాంటి పవర్, ఏ డబ్బు పలుకుబడి కాపాడలేవు. హో, మనం ఇప్పుడు మాట్లాడుకుందామా అని వెక్కిరిస్తూ డానీని వదిలేశాడు SHIVA. ఇక తన ప్రాణానికి ఏ భయమూ లేదని డానీ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. SHIVA, నేను అడగగానే నన్ను వదిలేశావు.
నువ్వు నన్ను ఎలా కంట్రోల్ చేయగలవు? నేను తిరిగి నీపై రివెంజ్ తీర్చుకుంటానని నీకు భయంగా లేదా? లేదంటే ఛాన్స్ దొరికితే ఓవర్సీస్కి పారిపోతానేమోనని నీకు అనిపించడం లేదా అని డౌట్గా శివని అడిగాడు డానీ. శివ అప్పటి వరకు అంత కోపంతో ఉండి జస్ట్ నన్ను చంపొద్దు అని తను అడిగేసరికి ఎలా వదిలేశాడో డానీకి అర్థం కాలేదు. ఏంటి, తిరిగొచ్చి నా మీద రివెంజ్ తీర్చుకుంటావా అని తల ఊపుతూ డానీ వైపు సీరియస్గా చూసిన శివ, నీ డెస్టినీ నా హ్యాండ్లో ఉంది. నీకు మైండ్ ఉన్నంత వరకు మళ్ళీ నా మీద రివెంజ్ ప్లాన్ చేయలేవు. నువ్వు లాటిన్ గ్రూప్స్ మెయిన్ బ్రాంచ్లో దాక్కున్నప్పటికీ నేను నిన్ను చంపేయగలను అని స్ట్రాంగ్గా అన్నాడు శివ. శివ మాటలకి డానీ శివని అద్భుతాన్ని చూసినట్లు చూస్తున్నాడు. శివ పవర్ అనంతమని డానీకి వెంటనే అర్థమైంది. ముఖ్యంగా శివ కాన్ఫిడెన్స్, అది చూస్తే డానీకి షాకింగ్గా ఉంది. ఎవరైనా శివని అఫెండింగ్ చేస్తే ఎక్కడ దాక్కున్నా సరే వాళ్ళైతే హ్యాపీగా ఉండలేరు. లైఫ్ అంతా భయపడుతూనే ఉంటారు. మిస్టర్ శివ, నేను నీకు లొంగిపోవడానికి డిసైడ్ అయ్యాను. నేను మీకు సేవ చేసే అవకాశాన్ని నాకిస్తారని అనుకుంటున్నాను అని డానీ సిన్సియర్గా తన యాటిట్యూడ్ని చూపించాడు. శివ మెల్లగా నవ్వుతూ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని సిగరెట్ వెలిగించాడు. డానీ శివ కాళ్ళ దగ్గర కూర్చొని అతని వైపు ఆరాధనగా చూశాడు. చూసేవాళ్లకి శివయ్య కాళ్ల దగ్గర కూర్చున్న భక్త కన్నప్పలా అనిపించింది ఆ దృశ్యం. నువ్వు చూపించే పవర్ గాడ్ పవర్ లాంటిది. నన్ను నేను నీకు మనస్ఫూర్తిగా ఇచ్చేస్తున్నాను అని భక్తిగా అన్నాడు డానీ. శివ సైడ్ స్మైల్ ఇచ్చి సైలెంట్గా ఉన్నాడు. ఈ ఫారినర్స్ ఒక్కసారి ఇష్టపడితే ఏం చేయడానికైనా సిగ్గుపడరు అని అనుకున్న శివ కూర్చున్న చోటు నుంచి లేచి, డానీ, నువ్వు నాతో చైర్మన్ ఆఫీస్కి రా అని సురేందర్ వైపు చూస్తూ, సురేందర్, ప్రజెంట్ సిచ్యువేషన్ని డీల్ చేయి. ఈ లంబోని తీసుకెళ్ళు. అలానే కాన్ఫరెన్స్ హాల్లో ఉండి నా ఆర్డర్స్ కోసం వెయిట్ చేయి అని స్ట్రాంగ్గా అన్నాడు. ఓకే శివ సార్ అని ఎగ్జైటెడ్గా అన్నాడు సురేందర్. అతను శివ యొక్క ఆలోచనలను అర్థం చేసుకున్నాడు. శివ మెథడ్స్కి మరోసారి ఆశ్చర్యపోవడం సురేందర్ వంతయింది. శివ చేయలేనిది ఏదీ లేదు. ప్రతీదీ అతను చేయగలడు. ఎంతటి వారినైనా ఎదిరించగలడు. ఎలాంటి పరిస్థితినైనా తన హ్యాండ్లోకి తీసుకోగలడు. అతని వెంట ఉన్న ప్రతి ఒక్కరూ సేఫ్గా ఉంటారు. ఇలాంటి ఒక బాస్ని ఫాలో అవ్వడం అనేది నిజంగా తనకి ఒక వరమని అనుకున్నాడు. కాసేపటికి శివ మనోహర్ గ్రూప్స్ చైర్మన్ రూమ్కి వెళ్ళాడు. అతని వెనకే డానీ ఫాలో అయ్యాడు. శివ చైర్మన్ సీట్లో కూర్చుంటే తన బాస్ ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తున్న సబార్డినేట్లా స్మైలీ ఫేస్తో టేబుల్ దగ్గర నిల్చొనున్నాడు డానీ.
డానీ లాటిన్ గ్రూప్స్లో చేరినప్పటినుంచి దశాబ్దాల కాలంగా అందరూ అతనికి నమస్కరించటమో లేదా అతని దగ్గర దాసోహంగా పడి ఉండటమో కానీ తను ఎప్పుడూ ఎవ్వరికీ ఇలా దాసోహం అవ్వలేదు. కానీ శివ ముందు నీల్డౌన్ అవ్వటం డానీకి ఇన్సల్ట్గా అనిపించలేదు. ఎందుకంటే శివ బలం ఆల్మోస్ట్ మైథికల్. శివ ఎదురుగా ఉన్న టేబుల్పై కాసేపు దరువు వాయించి డానీ వైపు చూస్తూ, డానీ, నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, నువ్వు వాటికి ట్రూత్ఫుల్గా ఆన్సర్ ఇవ్వాలి అని అన్నాడు. శివ సార్, నేను తప్పక అన్నీ చెప్తాను అని ఒబీడియంట్గా అన్నాడు డానీ. హైదరాబాద్లో లాటిన్ గ్రూప్స్ బ్రాంచ్ ఎందుకు ఏర్పాటు చేశారు? ఓవరాల్ సిచ్యువేషన్కి నువ్వే ఎందుకు ఛార్జ్ తీసుకుంటున్నావు అని అన్నాడు SHIVA. Latin groups head quarters ఇండియాలో సబ్ బ్రాంచెస్ని ఏర్పాటు చేయాలని ఎప్పటినుంచో ప్లాన్ చేస్తూ ఉంది. ముందుగా ఢిల్లీ లాంటి సిటీస్లో బ్రాంచెస్ స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయని తెలంగాణలోని హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఇండియాలోనే మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్లోనే ఉంది. సో నేను ఛార్జ్ తీసుకోవడానికి హైదరాబాద్ వచ్చాను. అది కూడా కేవలం మూడు నెలలు మాత్రమే అని అన్నాడు డానీ. శివ సైలెంట్గా డానీ చెప్పేది వింటూ అతని ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్నాడు. డానీ అబద్ధం చెప్పట్లేదని అనుకున్న తర్వాత అతడు ఇంకేం మాట్లాడలేదు. సహజంగా ఈ టైంలో డానీ అబద్ధం చెప్పే అవకాశమే లేదు. కేవలం కొద్ది రోజులు లాటిన్ గ్రూప్స్కి ఈ ఏరియాలో చైర్మన్గా ఉండటానికొచ్చిన డానీకి అన్ని విషయాలు తెలిసే అవకాశం లేదు. సో అతను చెప్పేది నిజమే. ప్రజెంట్ నేను ఎలాగో ఓవర్సీస్లో కూడా నా పవర్ పెంచుకోవాలనుకుంటున్నాను. దీనికోసం డానీని యూజ్ చేస్తే బెటర్ అని అనుకున్న శివ సైలెంట్ అయ్యాడు. శివ సార్, నా దగ్గర ఒక ఇంటెలిజెంట్ ఏజెంట్ ఉన్నాడు. అతను మీకు ఏ విషయం గురించైనా ఇన్వెస్టిగేషన్ చేయటంలో హెల్ప్ చేస్తాడు అని అన్నాడు డానీ. శివ డానీ వైపు చూశాడు. కానీ అతని మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా, ఈ వరల్డ్లో నీ పవర్ ఎలాంటిది అంటే ఆసియా పసిఫిక్ ప్లేసెస్లో ఛార్జ్ తీసుకున్న పర్సన్గా నీ అధికారం ఎంతవరకు స్ప్రెడ్ చేయొచ్చు అని అడిగాడు. కాసేపు ఆలోచించిన డానీ, ఇండియాతో పాటు అనేక కంట్రీస్లో లాటిన్ గ్రూప్స్ తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలని అనుకుంటుంది. కానీ కేవలం ఇండియాలో ఉన్నంత గ్రోత్ వేరే కంట్రీస్లో లేదు. కానీ చాలా బిజినెస్లున్నాయి, అవన్నీ నేను హ్యాండిల్ చేయగలను. అక్కడ బిజినెస్ ఛానల్స్ గురించి నాకు తెలుసు, వాళ్ళతో నాకు మంచి డీలింగ్స్ ఉన్నాయి. నేను ఆసియా పసిఫిక్ ప్లేసెస్లో నామినల్ హెడ్ని మాత్రమే. ఆసియా హెడ్ క్వార్టర్స్ పెనిన్సులర్లో ఉంది, నా ఆఫీస్ కొరియన్ పెనిన్సులర్లో ఉంది అని అన్నాడు డానీ. ఓకే, You can go అని అన్న SHIVA కప్లో బ్లాక్ టీ పోసుకొని డానీ మాటల గురించి ఆలోచిస్తున్నాడు. డానీ ఆసియా లాటిన్ గ్రూప్స్కి డిప్యూటీ లీడర్ అయినప్పటికీ అతనికి కూడా ఇంటర్నల్ కాంపిటీషన్ ఉన్నట్లుంది. ఎస్ అని అనుకున్నాడు SHIVA. Mister Shiva, Latin groups ఆసియాలో డీప్ లేఅవుట్ని కలిగి ఉంది. దీనికి టూ ఫ్యాక్షన్స్ ఉన్నాయి. అలానే నాకు స్ట్రాంగ్ ఇంటర్నల్ కాంపిటీటర్స్ ఉన్నారు. నేను కంట్రోల్ చేసే మెయిన్ ఫోర్సెస్ కొరియన్ సైబీరియన్లో ఉంది అని అన్నాడు డానీ. SHIVA చిన్నగా నవ్వి, లాటిన్ గ్రూప్స్లో నీ కాంపిటీటర్స్ ఎవరు అని అడిగాడు. లాటిన్ గ్రూప్స్లో నా కాంపిటీటర్ పేరు వీనస్. అతను మెట్రోపాలిటన్ సిటీ అయిన బాంబేలోని అరేబియా సముద్రం ఒడ్డునున్న పోర్ట్ ఏరియాలో ఉంటాడు. హ? పోర్ట్ ఏరియానా అంటూ ఆలోచించాడు SHIVA. అనుకోకుండా బాంబే సిటీలో లాటిన్ బ్రాంచ్ ఉంది. డెవలప్డ్ ఫైనాన్షియల్ సిటీ, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అనువైన city. Latin groups indeed a giant అని డానీ మాటల ద్వారా అర్థమవుతూనే ఉంది. దాని ఇన్ఫ్లుయెన్స్ ఓన్లీ ఆసియా రీజన్లోనే ఉంది. అతన్ని చదరంగంలోని చెస్ పీస్లా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి అతనికి లాటిన్ గ్రూప్స్లో హయ్యర్ పొజిషన్ వచ్చేలా చేయాలి. అతను నెంబర్ వన్ పొజిషన్గా ఉండేటందుకు ప్లాన్ చేయాలి అని అనుకున్న SHIVA, మార్క్స్ గ్రూప్కి లాటిన్ గ్రూప్కి మధ్య రిలేషన్ ఏంటి అని అడిగాడు. SHIVA అసలు ఏం చేయాలనుకుంటున్నాడు? ప్రపంచానికి రాజుగా వెలగాలనుకుంటున్నాడా? కానీ ఇదంతా అండర్ గ్రౌండ్లో ఉండి ఎందుకు చేస్తున్నాడు? డానీని అనేక దేశాల్లో తన ఫాలోవర్గా SHIVA నిలబెట్టగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.